బీబీనగర్ లిప్రెసి కాలనీ, అదేవిధంగా ప్రభుత్వం నిర్మాణం చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు ఆనుకొని ఇలా బీబీనగర్లో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా డంపింగ్ యార్డు ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల ఇలా లిప్రసీ కాలనీలో ఉన్నటువంటి ప్రజలకి ఇబ్బందులు వస్తున్నాయి, అనారోగ్యాల పాలవుతున్నారు. అట్లనే ఈ డబుల్ బెడ్రూమ్లకు వచ్చేటువంటి కుటుంబాలకు కూడా రేపు రేపు ఇబ్బంది జరగబోతున్నది. వెంటనే ఈ డంపింగ్ యార్డ్ని ఇక్కడి నుంచి మార్చాలనేది ఇలా సిపిఎం పార్టీ పోరుబాటులో భాగంగా మేము ప్రభుత్వాన్ని, గ్రామ పంచాయతీ సెక్రటరీకి, అట్లాగే ఎంపీఓకు, పాలకవర్గానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పాలకవర్గం ఇప్పుడు ప్రస్తుతం లేకపోయినా రాబోయే ఎన్నికల తర్వాత అయినా పాలకవర్గం ఏర్పడుతుంది కాబట్టి దీని ప్రధానమైన బాధ్యత ఇలా గ్రామ పంచాయతీ సెక్రటరీ, స్పెషల్ ఆఫీసర్ బాధ్యత వహించి ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ ఏదైతుందో ఆ డంపింగ్ యార్డ్ని మొత్తం ఇక్కడి నుంచి మార్చాలి, తరలించాలి. ఇక్కడ ఆల్టర్నేటివ్ కూడా ప్రభుత్వ స్థలాలు ఉన్నటువంటి మా దృష్టిలో ఉన్నాయి. ఇలా ఈసీసిటీ పరిధిలో ఉన్నటువంటి 42 సర్వే నెంబర్లో 16 ఎకరాల భూమి ప్రభుత్వ భూమి ఉన్నది. అందులో గతంలో ఇలా రెవెన్యూ ఎంప్లాయీస్కి ఇచ్చడం అనేది చెప్పారు. దాంట్లో ఇల్లు నిర్మాణం అయితే కాలేదు. అక్కడైనా ఉపయోగించుకోండి, ఇళ్ళకు దూరంగా ఉన్నది. లేదు పెద్ద కంచె ఉన్నది, ఆ పెద్ద కంచె వందల ఎకరాల భూమి ఉన్నది, అది ఊరికి దూరాన్ని ఉంటుంది. ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ డంపింగ్ యార్డ్ని అక్కడికైనా, ఆ పెద్ద కంచెలకైనా, లేదు 42 సర్వే నెంబర్ ఈసీటీలో ఉన్నటువంటి భూములకైనా మార్చాలని ఇలా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేదంటే మాత్రం గ్రామ పంచాయతీ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి ఉంటుందని మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం.